మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి.
ఓకే, ఇప్పుడు మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇదిగోండి ఉప్మా ప్రిపేర్ చేద్దాం అనేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంక ఉప్మా చేసిన తర్వాత అప్పుడు కొంచెం బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ ఆరబెట్టుకోవాలి. ఇంకా ఆరబెట్టుకున్న తర్వాత ఇంట్లోనైతే అసలు ఏమీ సర్దుకోలేదన్నమాట, ఇంకా అవైతే సర్దుకోవాలి.
ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. బయటకైతే బయలుదేరాం అనమాట. చిన్న పాపకైతే కొంచెం ఒంట్లో బాగాలేదు. పాపనైతే ఒకసారి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళి ఒకసారి చూపించిన తర్వాత అక్కడి నుంచి అయితే బట్టలకి షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళింది అదైతే నేను షూట్ చేయలేదండి. ఇంకా ఇదిగోండి చిన్న పాపనైతే తీసుకొని వెళ్తున్నాం అనమాట. అంటే స్టమక్ పెయిన్ అని అయితే అంటుంది, అది కూడా సైడ్న వస్తుంది అన్నది. ఇంకెందుకు మళ్ళీ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, ముందే చూపించుకుంటే బాగుంటుంది, ఫంక్షన్కి మళ్ళీ ఏమైనా బాగోపోయినా చేసినా బాధ కదా, అందుకని అయితే తీసుకెళ్ళాం. కాకపోతే ఏం పర్వాలేదండి, అసలు ఏమీ లేదనేసి అన్నారనమాట. జస్ట్ ఒక ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు, ఏం లేదమ్మా బాగానే ఉందని అన్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే పిల్లలు ఇద్దరికి ఫంక్షన్స్కి అయితే ఇంకా లంగావాణీలు అయితే వేద్దామనేసి అనుకుంటున్నానండి. అందుకని ఒకసారి అయితే శారీస్ అయితే షాపింగ్ చేద్దామని వెళ్ళాను. అలాగే నేను కూడా ఫంక్షన్కి ఇంకా శారీ అయితే స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను, వర్క్ అది ఏమైనా చేయించుకుందామని. అందుకని చెప్పి కంచికి అయితే వెళ్ళామండి. ఇంకా అదిగోండి వెళ్ళిన తర్వాత అయితే ఒక 4 శారీస్ అయితే సెలెక్ట్ చేసాము. కాకపోతే అందులోని ఒక 2 శారీస్ నా దగ్గర లేని కలర్స్ అయితే కట్టించాను అనమాట. ఈ 2 శారీస్లోని ఏ శారీ బాగుందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ శారీ అయితే బాగా నప్పుతుంది ఏంటనేసి. ఇంకా నాకు కూడా కట్టించుకున్నానండి. ముందైతే పాపకు కట్టించిన తర్వాత రెండాటిల్లోని ఏది బాగుందో చూసి మళ్ళీ నేనైతే కట్టించుకున్నాను. నాకైతే వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు ఎవ్వరు కామెంట్స్ అయితే చేయట్లేదు. ఈ 2 శారీస్లో ఏ శారీ బాగుందో చెప్పండి. కాకపోతే ఇంకొక 4 శారీస్ కూడా ట్రై చేశాం కానీ ప్రతిదీ వీడియో అయితే తీయలేదు, కొంతవరకే వీడియో తీసానండి నేను. ఇదైతే నాకు ఎందుకో బాగున్నట్టయితే అనిపించింది. కాకపోతే ఎలా ఉంటుందో లేదో అని నేను కూడా ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇంకా బేగా స్టిచ్చింగ్కి ఇచ్చుకుంటేనే బాగుంటుంది కదండి. ఇంకా టైలర్స్ కూడా నార్మల్గా బ్లౌజ్ అంటే నాకు మా టైలర్ అయితే నాకు ఒక రోజులో కుట్టిచ్చేస్తుందండి, నాకు అర్జెంట్ అని చెప్తే. కాకపోతే ఇంకా వర్క్ అనేటప్పటికి కంపల్సరీగా వాళ్ళకి కూడా టైం అనేది ఇవ్వాలి కదండి. ఇంకా స్టిచ్చింగ్ అంటే అన్నీ పక్కన పెట్టి మన బ్లౌజ్ స్టిచ్ చేస్తారు కానీ వర్క్ అనేటప్పటికి వీళ్ళు వేరే వాళ్ళకి వర్కర్స్ దగ్గరికి అయితే పంపిస్తారు కదా. ఇంక అందుకని చెప్పి ఆవిడైతే నాకు ముందే చెప్పిందనమాట, వర్క్ కానీ అనుకుంటే నాకు ముందే తెచ్చి ఇవ్వండి అనేసి. ఇంక అందుకని చెప్పి ఇంకా వర్కే అనుకుంటున్నాను.
ఫంక్షన్కి అయితే కొంచెం గ్రాండ్గా రెడీ అవుదాం అనేసి ఇంకా మా తోటికోడళ్ళు అందరూ అనుకున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను వర్కే చేయించుకుందామని నాకు అనిపించింది. చూస్తున్నామండి ఏది బాగుంటుంది ఏంటి అనేసి. నేను ఆల్రెడీ షార్ట్లోని మా పాప అయితే కట్టుకున్నట్టయితే నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను. నన్ను చాలామంది అయితే అడుగుతున్నారండి, ఏంటి పాపకు కొంటున్నావా పాపకు కొంటున్నావా అని. మనకి మనం కట్టుకొని అద్దంలో చూసుకుంటే ఎలా ఉందో మనకు తెలియదు కదా, పిల్లలకి ఒకసారి కడితే లుక్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి నేను చిన్న పాపకైతే కట్టించాను. ఇంకా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంటికైతే వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే కాసేపు పడుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మా మరిది గారి ఇంటికి వెళ్ళాము. ఇంకా ఈ మామగారు అయితే మా అత్తగారికి మేనత్త అండి. ఇంకా మా ఇంట్లోనే ఉండేవారు. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. ఇంకా వాళ్ళ పాప దగ్గర అయితే ఉంటున్నారు. మా అమ్మ అయితే వచ్చింది. ఇంకా మా అమ్మ మళ్ళీ తర్వాత ఎప్పుడు వస్తుందో ఏటో గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను. ఇదిగోండి ఈవిడ వాళ్ళ పాప అనమాట. ఇంక ఈవిడ దగ్గరే ఉంటుందండి మా అమ్మ. మాకు పెళ్ళైన కొత్తలో ఉన్నప్పటి నుంచి మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే ఉండేది. ఇంకా నేను అక్కడ ఉండే వరకు కూడా మా అమ్మ ఉందండి. ఇంకా తర్వాత కూడా మా మరదల ఇంట్లో కూడా చాలా రోజులు ఉంది. తర్వాత కొంచెం బాగా వీక్గా అయిపోవడం వల్ల అయితే ఇంకా అలా పాపాల ఇంటికైతే వెళ్ళిపోయింది. మా అత్తగారికి సొంత మేనత్త అండి ఆవిడ. ఇంక ఇదిగోండి తన్విక, నిన్న అసలు నేను వీడియో తీయలేదనమాట. ఎందుకంటే ఇంక వాళ్ళ మమ్మీ లేదు, ఊరికే చిరాకు అవుతుంది, ఇంకా బట్టలు అవి వేసుకోలేదని తీసుకెళ్ళలేదు. ఇంకా మా మరిది అయితే చీరలు అయితే కొనుక్కోమనేసి ఇంకా డబ్బులు అయితే ఇచ్చాడండి. బట్టల షాపింగ్కి అయితే వెళ్దామనేసి. ఇంకా మార్నింగు వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అలా అనుకోలేదన్నమాట, లేకపోతే మార్నింగే సెలెక్ట్ చేద్దును. అయినా సరే మా రెండో తోటికోడలు నేను ఇంకిద్దరం కలిసి అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా చెప్తున్నాం అనమాట. షాప్కి అయితే బయలుదేరి వెళ్తాము, నైట్కి ఇంకొచ్చిన తర్వాత వంట అది ప్రిపేర్ చేస్తామనేసి ఇంకా మాట్లాడుకుంటున్నామండి, ఇద్దరం కలిపి అయితే వెళ్తామని. ఇంకా రోజు ఇంకా చాలామంది జనాలు అయితే వస్తున్నారండి స్వీట్లు అవన్నీ పట్టుకొని అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికైతే వాళ్ళకి కూడా నేను వీడియో తీసానండి. ఇంకా మా చుట్టాలు మొత్తం అందరూ వస్తారు కదా, ఇదిగోండి వీళ్ళందరూ స్వీట్లు పట్టుకొని వచ్చారు.
పిన్ని పిన్ని పిన్ని, మన వాళ్ళది అత్తోరే కదా చూసుకుంటారు పిన్ని. ఆ? ఇప్పుడు నీ మనవరాలు ఉందంటే నీకు తాలకన్నా ఉండి తాలకన్నా ఉండాలి కదా.
ఓకే, స్వీట్లు తెచ్చారట, అదిగో చూపిస్తారు బుజ్జి.
అది కాదే, ఇప్పుడు మనవరాలు ఉందంటే నీకు తాలకన్నా ఉండదు కదా పిన్ని. ఎందుకనగా ఎవరు చూడాలి, వాళ్ళందరూ కదా చూసుకోవాలి. అబద్ధం కాదు కదా పిన్ని అందులో. అది వీళ్ళ మట్టుకు వీళ్ళే ఉన్నారు, వీళ్ళ మట్టుకు వీళ్ళే ఉన్నారు. వాళ్ళు చూస్తారు మమ్మల్ని చూడమంటారా, వాళ్ళు చూస్తారు మమ్మల్ని చూడమంటారా? ఈడేమో నాకు చెప్తాను కానీ అత్త అడగకుంటాను వీడు. మా మాట్లాడి నన్ను అడుగుతాను, మా అత్త ఎవరు అడుగుతారు, అమ్మలేదు కదా నువ్వు అడగొచ్చు కదా అంటాను.
వాళ్ళు వచ్చారు. Hi friend.
ఇదిగోటి వెళ్తున్నారు.
అయ్యో పిన్ని మరీ చెప్తుంది, తినేకంటే చూపించండి అంట. ఓకే బాయ్ అందరికి, బాయ్ బాయ్ బాయ్.
సుమా ఎక్కడికి వెళ్తున్నావు?
మా వంతక్క నేను బట్టల షాపింగ్కి వెళ్తున్నాం. మా బావగారికి బాయ్ చెప్తున్నాం, దుష్కి కూడా బాయ్ చెప్తాం.
బాయ్ చెప్పండి.
బాయ్.
దుష్యంత్ బాయ్ చెప్పు. Bye friend. షాపింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ 6 అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాం మేమిద్దరం చీరలు కొనుక్కోవడానికి.
చీరలు కొనుక్కోవడానికి.
మా మరిది మాకు డబ్బులు ఇచ్చారు ఫ్రెండ్స్, అంతేనా?
అదే ఎన్ని గంటలకు వస్తామో తెలీదు, ఏ షాప్కి వెళ్తామో తెలీదు.
చీరలు కొనుక్కోమని. ఇంకా ఓకే ఫ్రెండ్స్, చీరలు కొన్నాక అప్పుడు వీడియో తీస్తాం ఫ్రెండ్స్.
షాపింగ్ మాల్లో మళ్ళీ వీడియో చేస్తాం.
ఇంకా వంతక్క అయితే మిస్ అమ్మ షాప్కి అయితే వెళ్దాము, అందులో కలెక్షన్ అయితే బాగుంటుంది అని అన్నది. ఇంకా అక్కడికైతే వచ్చామండి. ఇది సంపత్ వినాయక టెంపుల్ దగ్గర అయితే ఆ లైన్లోనే ఉంటుంది అనమాట. మేము వచ్చేటప్పటికి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక విషయం అయితే జరిగిందండి. ఇంకా అదైతే ఇప్పుడు చెప్తాను వినండి. మేము ఇందులో బాగుంటాయని మేము వచ్చాం కదా, వచ్చేటప్పటికి ఇంకా షాప్లోనైతే అంజు ఇంకా జయక్క ఇంకా పెద్ద బావగారు అయితే ఉన్నారనమాట. వాళ్ళైతే ఇక్కడికి వచ్చినట్టయితే మాకు ఈ షాప్కి వచ్చే వరకు తెలియదండి. ఇదిగోండి, ఇంక జయక్క అయితే అంటుంది, మీరు అంత దూరంలో చూసినప్పుడు వీడియో తీసుకుంటూ లోపలికి రావాలి కదా, మేము వచ్చేటప్పుడు సడన్గా వీళ్ళు ఉన్నారనేసి అని అంటుంది. ఇంకా అంజుకి కూడా శారీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా శారీస్తోని హాఫ్ శారీ అయితే స్టిచ్ చేయించడానికి. ఇప్పుడు నార్మల్గా పట్లంగా వనీలు తీసుకున్నా సరే చిన్నపిల్లలకైతే ఎక్కువ కుచ్చిళ్ళు అవి అయితే వస్తాయి, కానీ ఇంకా పెద్దవాళ్ళకైతే ఇలా శారీస్ అవి తీసుకొని స్టిచ్ చేయించుకుంటేనే బాగుంటాయండి. టైలర్లు కూడా ఇదే సజెస్ట్ చేస్తారనమాట, శారీసే తీసుకోండి, ఓనీ సపరేట్గా తీసుకుందరని. మనం లంగావాణీలు తీసుకున్నా సరే ఒక్కొక్కసారి ఓనీ దాని కలర్ మ్యాచ్ అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు, ఇంకా అందుకని అనమాట. అందుకని అంజు అయితే మేము వెళ్ళేటప్పటికే ఒక 3 చీరలు అయితే సెలెక్ట్ చేసుకుందండి. ఇంకా చీరలు అయితే ముందు ఓనీ ఎలాగా పెడతారో అలాగా కింద అయితే లంగాలాగా సెట్ చేస్తున్నారనమాట. అంటే లుక్ ఎలా ఉంటుందో ముందైతే మిర్రర్లో చూసుకుంటే తెలుస్తుంది కదా, ఇంకా అందుకనేసి ముందైతే ఈ శారీ కడుతున్నారండి. మిస్సమ్మలోనైతే మేము వెళ్ళేటప్పటికైతే ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఏ శారీ అయినా సరే హాఫ్ రేటే ఉందండి.
ఇదైతే పెట్టారు. మామూలుగా అయితే ప్యాస్టల్ కలర్స్ అయితే తీసుకుంటాననేసి ముందే అన్నది, ఇంక అందుకని చెప్పి ఇదైతే సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ఓనీ తీసుకున్నా సరే అంచు కలరే తీసుకుంటారు కదా, అందుకని చెప్పి పైట అంచునైతే ఓనీ కింద అయితే సెట్ చేసి పెడుతున్నారు. లుక్ ఎలా ఉంటుందో చూద్దామనేసి. ఇంకా ఒక శారీ అయితే కట్టిన తర్వాత ఇంకో శారీ అయితే కడుతున్నారండి. ఇందాక శారీ కట్టేటప్పుడు దానికి హారం అది వేశారు కదండి, హారం అయితే సూపర్గా ఉందనేసి మేమైతే మాట్లాడుకుంటున్నామండి. ఇంకా శారీ కట్టేటప్పుడు చాలా బాగుంది హారం అనేసి అంటున్నాం, దానికే అంజు నవ్వుతుంది అనమాట. అది ఇంకా ఆర్టిఫిషియల్ లాగా అయితే లేదండి, సేమ్ గోల్డ్ హారం ఎలా ఉంటుందో అలాగే ఉంది. చాలా లుక్ అయితే మాత్రం సూపర్గా ఉంది.
ఇంకా 2 శారీస్ అయిపోయాయి కదండి. ఇంకా ఫైనల్గా ఇంకొక శారీ కూడా కట్టించుకుంటుందన్నమాట. ఇంకా ఈ మూడాటిలోనైతే 2 శారీస్ అయితే తీసుకొని లంగావోణి స్టిచ్ చేయించుకొని దీనికైతే వాణి సపరేట్గా తీసుకుందాం అనేసి. ఇంకా అంజు ట్రైల్ వేయడం అయిపోయిందండి. ఇప్పుడు జయక్క అయితే ఒక శారీ అయితే కట్టించుకుందనమాట. ఎలా ఉందో చూద్దాం అనేసి.
అనుకోకుండా కలిసాం ఫ్రెండ్స్.
ఇంకా టైలర్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా దానికి వానీలు అయితే కొనాలి కదండి. ఇంకా వాళ్ళు షాపింగ్ అయితే అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వంతక్క నేను అయితే శారీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నామండి. ఇంకా వంతక్క నేను అయితే ఒకేలాగా ఉండే శారీస్ని అయితే సెలెక్ట్ చేసుకొని కట్టించుకొని అయితే చూసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఒకేలా ఉండే శారీస్ ఎప్పుడైనా ఒకసారి ఏదైనా ఫంక్షన్ అయ్యేటప్పుడు కట్టుకోవడానికి అయితే బాగుంటుంది కదండి, ఇంక అందుకని.
ఇంకా ఫైనల్గా శారీస్ అయితే తీసుకున్నామండి. బిల్ చేయడం కూడా అయిపోయింది. ఇంకెక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము.
ఫైనల్గా షాపింగ్ అయితే అయ్యింది. ఇద్దరం ఒకేలా చీరలు అయితే కొనుక్కొని ఇంటికైతే వెళ్తున్నాము. టైం ఎంత అయింది చూడు ఇప్పుడు.
8, 10 నిమిషాల తక్కువ 8.
8.
కరెక్ట్గా గంట పట్టింది.
అంతే, ఒక గంటలో మా షాపింగ్ అయితే అయిపోయింది. మా పిల్లలు కానీ వస్తే ఇంకా లేట్ అయిపోతుంది.
ఆ గంట అయినా అంజు చూడటం లేట్ అయింది.
దానివల్ల లేట్ అయిపోయింది. మేము వచ్చేటప్పటికి జేక్క అంజు బావ గారు ఉన్నారు కదా, వాళ్ళు చీరలు కట్టడం వల్ల అయితే లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి అయిపోదును. ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము.
వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.